అందరికీ నమస్కారం అండి. ఇవాళ మీకు మంచి ఉపయోగపడే చిట్కాని చూపిస్తాను, రండి. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇలా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తాయండి మనకి. పళ్ళు పెట్టి పళ్ళు తినేసాక మనం బయట పడేస్తాం. అలా పడేయకుండా మంచి ఉపయోగపడే చిట్కా అండి ఇది. శుభ్రంగా కత్తెర తీసుకుని రెండు భాగాలుగా కట్ చేసేయండి. మూతకు మూత, కింద బాక్స్ బాక్సు. ఇలా వచ్చాక చక్కగా కడిగేసుకోండి. కడిగేసుకుని ఇప్పుడు మనం దేవుడి గదిలో అగరబత్తి పెట్టడానికి మనం కాగితాలు లేదా చిన్న చిన్న అట్టలు పెడతామండి. ఆ నుసి, అగరబత్తి నుసి కింద పడిపోయి ఊడ్చేటప్పుడు కానీ దేవుడి గది తుడిచేటప్పుడు కానీ మరకలు మరకలు అయిపోతూ ఉంటుంది. చక్కగా ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగేసుకుని ఇలా పెడితే ఆ నుసి చూసారా అందులో పడుతుంది. 2-3 సార్లు అయిపోయాక మళ్ళీ కడిగేసుకుని వాడుకోవచ్చండి. ఇది చాలా ఉపయోగకరమైన చిట్కా. మీకు కనుక ఉపయోగపడితే ట్రై చేస్తారని ఆశిస్తాను. Thank you for watching my video. Please like, share and subscribe. Me Padmini Potturi.